చూసావా? హాయ్ అండి, welcome to House of Sahasra. Hi అందరికీ. సో ఇవాళ మన కలెక్షన్ వచ్చేసి 2 కట్ శారీ కలెక్షన్ అనమాట. ఇది 2 కట్ sarees ఏంటంటే మనకి 5.5 to 6 మీటర్స్లో ఇలా 2 పీసెస్ లాగా వస్తాయి. సో ఇవేంటంటే మనం శారీ లాగా డ్రేప్ చేసుకోవచ్చు. మనం మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుందండి. మంచి మనం డిజైనర్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ మనక మనం స్టిచ్ చేసుకున్నట్లయితే. సో ఫాస్ట్గా చూపించేస్తాను. దాంట్లో మనకి ఇదొక కలర్ కాంబినేషను. ఇప్పుడు ఏమైతే చూపిస్తున్నానో సేమ్ అవే మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర. ఇది కూడా మనకు వచ్చేసి షిమ్మర్ జార్జెట్లో వస్తుంది, 2 కట్లో వస్తుందండి శారీ అయితే. ఇది చాలా బాగుంది క్వాలిటీ. అండ్ దీంట్లో కలర్స్ వచ్చేసి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ ఒకటి ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా మస్టర్డ్ ఎల్లో షేడ్లో అయితే వస్తుందండి. అండ్ టోటల్గా ఈ ఫ్యాబ్రిక్ అయితే డిఫరెంట్ ఉంటుంది. ఓన్లీ షిఫాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఓన్లీ షిఫాన్ జార్జెట్లో వస్తుంది అనమాట. ఇది కూడా మనకి 2 కట్ శారీ లాగా వచ్చేస్తుంది అనమాట. అండ్ దీంట్లో కలర్స్ వచ్చేసి ఇది ఒక కలర్ అవైలబుల్ ఉంది. టోటల్గా మనకి 2 కట్లో 5.5 to 6 meters sari వస్తుంది. అండ్ కట్ అనేది మీకు ప్లీటింగ్లోకి వెళ్ళిపోతుంది. No COD ma'am, only online payment మాత్రమే అవైలబుల్ ఉంటుంది. అండ్ దీంట్లో మనకి 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. No COD, only online payment. And బల్క్లో తీసుకోవాలి అనుకుంటే మాత్రం మినిమం ఒక 25 పీసెస్ అయితే తీసుకోవాలండి. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి మనకి. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుందండి ఈ ఫ్యాబ్రిక్కి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్ కాంబినేషన్. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 260 రూపీస్ ప్లస్ షిప్పింగ్ extra ఉంటుంది. అబౌవ్ 500 బిల్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో కలెక్షన్ ఎలా ఉందో చూడండి. అండ్ డైలీ యూట్యూబ్లో అనమాట లైవ్ జరుగుతూ ఉంటాయి. 100 లైక్స్ చేస్తే గివ్ అవే అయితే ఉంటుందండి. సర్ప్రైజ్ గివ్ అవేస్ ఇంకా ఉంటాయి. అవన్నీ తెలుసుకోవాలంటే మన ఛానల్ ఫాలో అవుతుండండి. Thank you so much. Bye all.